వరంగల్ జిల్లా దుగ్గొండి మండలంలోని పలు వసతి గృహాలను వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ఆదివారం రోజున హన్మకొండ వడ్డపల్లి జంక్షన్ సమీపంలో గల శ్రీమాత బ్యాంకెట్ హాల్లో నిర్వహించిన ఉమ్మడి వరంగల్ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ విశ్రాంత ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో బి రాజమౌళి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన విశ్రాంతి ఉద్యోగులలో ఆత్మీయ అనుబంధంతో పాటు ఆత్మస్థైర్యం పెంపొందుతుందని, శాఖ పరంగా జిల్లా స్థాయిలో ఇలాంటి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం తెలంగాణ రాష్ట్రంలో ప్రథమమని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి వినూత్న ధోరణిలో కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం అందరిలో ఒక నూతన ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తుందని అన్నారు. ఇలాంటి దృక్పథం ఇతర జిల్లాలకు కూడా మార్గదర్శకం అవుతుందని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న విశ్రాంతి అధికారులు, సిబ్బంది తమ అనుభవాలను, అభిప్రాయాలను పాలుపంచుకున్నారు. కార్యక్రమంలో విశ్రాంతి అధికారుల పాకాల భాస్కర్, ముర్తుజా, వెంకటనారాయణ, మల్లయ్య, ఇమాన్యుయల్ తదితరులు పాల్గొన్నారు.